హాయ్ అండి, welcome back to my channel Jeshvik vlogs. ఈరోజు వీడియో వస్తే రథసప్తమి స్పెషల్ వీడియో అండి. ఇదిగోండి చిక్కుడుకాయలు, చెరుకు గిన్నె, జిల్లేడాకు, జిల్లేడు పువ్వు, రేగు పళ్ళు, పువ్వులు, తమలపాకులు అయితే కావాలండి ఈ పూజకి. ఈరోజైతే మేము పాలు పొంగించుకున్నాం ఫ్యామిలీ అందరితో కలిసి. మేమైతే ముందుగా అయితే ఇదిగోండి ఆవు పేడతో అయితే అలుక్కుని రథం అయితే ముగ్గు వేసామండి సూర్యభగవానుడికి. ఇక్కడ పువ్వులన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాము. ఇక్కడ పక్కన అయితే అమ్మమ్మ ఏరు పిడకలు ఉంటాయి కదండి, ఆ ఏరు పిడకలతో అయితే దాయలు అయితే వేస్తుందండి పాలు పొంగించుకోవడానికి. చూడండి అలాగా మొత్తం అంతా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా అంటే చాలా కష్టంగా కనిపిస్తుంది. ఇదిగోండి ఆ గిన్నె అయితే అలా దాయలు అయితే రెడీ చేస్తుందండి. టైం వచ్చే టైంకి అయితే మన నిప్పు అయితే పెట్టింది, అగ్గి వెలిగించింది. ఇదిగోండి ఆ గిన్నె కూడా కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అన్నది అయితే చూసిందండి. మళ్ళీ అయితే అటు ఇటు అయితే అయిపోతుంది కదా, బ్యాలెన్స్డ్గా లేకపోతే. ఫైనల్గా అయితే దాయిల మీద అయితే పాలు గిన్నె అయితే పెట్టామండి పాలు పొంగించుకోవడానికి. ఆ గిన్నె వచ్చేసి ఇత్తడి గిన్నె అయితే పొంగించుకుంటాం మేము, కంచు గిన్నె కానీ. సో అదైతే ఇత్తడి గిన్నె అయితే పొంగించుకున్నాం. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళది తులసి కోట, యశోద తోట ఉందండి. వాటికి కూడా ఒకసారి అయితే ఫోటో తీసాను వీడియో. ఇలా అయితే అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతూ ఉన్నదండి. అంటే పిల్లలు ఓన్లీ స్కూల్స్కి వెళ్ళిపోయారు, మేమైతే చేసుకున్నామండి ఫ్యామిలీ అందరితో. అమ్మమ్మ, ఆంటీ, అక్క, అమ్మ, నేను అయితే చేసామండి. ఫస్ట్ టైం ఇయర్లో ఫ్యామిలీ అంతా కలిసి అయితే పాలు పొంగించుకున్నాము. ఎక్కడ ఎక్కడ అక్కడ అలాగే ఉన్నాయండి. అంటే మేము ముందుగా అయితే పాలు పొంగించాకనే దేవుడికి అయితే సూర్యభగవానుడికి అయితే నమస్కారం చేస్తాము. అవైతే పాలు పొంగడానికి అయితే సిద్ధంగా ఉన్నాయండి. ఫైనల్గా అయితే పాలు అయితే పొంగినాయండి. అలా పొంగిన పాల్లో అయితే మేము బియ్యము నెయ్యి కలిపి వాటిల్లో అయితే త్రీ టైమ్స్, అంటే ఒక్కొక్కరు త్రీ టైమ్స్ చొప్పున పాలు అయితే బియ్యం వేస్తామండి పరమాన్నానికి. ఫస్ట్ అమ్మ వేసిందండి, ఆ తర్వాత అమ్మమ్మ, తర్వాత ఆంటీ, అలాగే అక్క, అక్క కూడా వేస్తుందండి. అంటే ప్రతి ఒక్కరూ అలా త్రీ త్రీ టైమ్స్ వేసి సూర్యభగవానికి అయితే నమస్కరించాలంటండి. నేను కూడా అయితే నేను కూడా త్రీ టైమ్స్ అయితే వేస్తానండి పాలైతేను. ఇక్కడైతే పిల్లలు హడావడండి. ఓ పక్కన అయితే స్కూల్కి వెళ్ళాలి కదా, అలాగే మా పిల్లలు కూడా అయితే ఫ్రెష్ అవ్వకుండానే అయితే వాళ్ళు వేస్తారండి. పిల్లలకి అలాంటి సెంటిమెంట్ అయితే ఏమి ఉండదంటండి. మేమైతే సెంటిమెంట్ అయితే అంత అయితే ఫాలో అవ్వం. మా ఊడైతే అక్కడ చూడండి వెనకాల మీరు చూస్తూనే ఉంటారు, గునుగులతో అయితే వాడుతున్నాడు. అలా ఫస్ట్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది కదా, మళ్ళీ సెకండ్ టైం థర్డ్ టైం అయితే అలాగే సేమ్ రిపీట్ చేసుకుంటూ అయితే వచ్చామండి. త్రీ త్రీ టైమ్స్. అన్నీ ఇక్కడ సూర్యభగవాన్ సూర్యభగవాన్కి అయితే నమస్కరించేసుకున్నాము.
అలా మొత్తం అయితే ప్రాసెస్ అయితే త్రీ టైమ్స్ అయితే సూర్యభగవానికి పాలు అయితే పోసామండి. ఇంకా ఎవరైనా వేయకపోతే ఆ బియ్యం అయితే ఉన్నాయి వేసేయండి అయితే అయితే చెప్పిందండి. అలా అయితే ఉడుకుతుందండి. అసలు మనం ఇంట్లో వండుకున్న పరమాన్నం కంటే ఆ సూర్యభగవానికి ఇచ్చిన పరమాన్నం మనం అలా దాయిల మీద వేసినైతే చాలా టేస్ట్ వస్తుందండి. అసలు చాలామంది ట్రై చేసే ఉంటారు, ఎవరైనా అయితే ట్రై చేసి ఉంటే అది చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగో ఇవి వచ్చింది. మళ్ళీ అప్పుడు మనం చెరుకు గిన్నె అన్నాం కదండి, ఆ చెరుకు గిన్నె తొక్క తీస్తాం కదా, ఆ తొక్కతో అయితే మనము అక్కడ ఆ పరమాన్నాన్ని అయితే కలిపెట్టాలండి. మనం స్పూన్ కానీ అవి అయితే వాడకూడదు శాస్త్రం ప్రకారం. మా వాళ్ళైతే ఇంకా పూర్వంలో శాస్త్రాలు చెప్పినట్టయితే ఫాలో అవుతారండి. పెద్దవాళ్ళు ఏమని చెప్పి అయితే మనకి ఫాలో అవ్వాలి కదా, మనకి కూడా మంచిదే కదా. సో అక్కడైతే అలా పాలు అయితే మరుగుతూ ఉన్నాయి, అంటే పరమాన్నానికి అయితే ఉక్కుతూ ఉన్నాయండి. చూడండి మంచిగా ఉడుకుతుంది కదా పరమాన్నం, పెనం అనేది ఉక్కుతుందండి. ఇక్కడ అక్క అయితే తులసి కోట దగ్గర అయితే నమస్కరించుకుంటుంది. ఇక్కడైతే పరమాన్నం అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. దానికి అక్కడైతే అమ్మమ్మ ఎందుకంటే అక్కడ చెప్పాను కదా, బెల్లం వేసి చెరుకు గిన్నె తొక్కతో అయితే పరమాన్నాన్ని అయితే కలుపుతుందండి. ఓ పక్కన అయితే అక్కడ అదిగోండి పరమాన్నం అయితే కంప్లీట్ అయిపోతుంది కదా. అక్కడ సూర్యభగవానికి వచ్చేసి జిల్లేడాకు జిల్లేడు పువ్వులతో ఏడు రథాలు చేసి అయితే పెట్టిందండి. ఏడు రథాలకి ఏడు తోరణాలు అయితే పొడిచామండి పక్కన ఆ రథాలు ఈడ్చడానికి. అంటే ఆ ప్రసాదం అన్నది కంప్లీట్ అవ్వగానే ఫస్ట్ టైం మనం సూర్యభగవానికి అయితే పెట్టాలి. ఎందుకంటే అక్కడ సూర్యభగవానికి పసుపు నైవేద్యం చేసి ఎందుకంటే ఏడు అట్లలో అయితే ఏడు రథాల మీద కొంత కొంతగా అయితే పెట్టాలని అయితే పెట్టింది ప్రసాదం. మేము ఆ ప్రసాదాన్ని అయితే పిల్లలకి అయితే ఇస్తామండి. అంటే మేమైతే అన్నప్రసన్న అయితే చేయము. ఏ టైంలో రథసప్తమి వస్తే ఆ టైంకి మేము ఆ పరమాన్నాన్ని అయితే పిల్లలకైతే అన్నప్రసన్నం కింద అయితే యూజ్ చేస్తామండి. మా ముగ్గురు పిల్లలకి అయితే మేమైతే అలానే చేస్తామండి. ఫైనల్గా అయితే అలా అయితే మేమన్నది ఫ్యామిలీతో అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం ఓవరాల్గా. చూడండి మొత్తం చిలకడ దుంప, అరటిపళ్ళు, జిల్లేడాకు, జిల్లేడు పువ్వులు, రేగిపళ్ళు, ముఖ్యంగా కావాల్సి వచ్చిన సెలవుడి వడపప్పు. అదిగోండి రేగిపళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉందో. అలాగే ఫైనల్గా అయితే ఒకరి తర్వాత ఒకరు దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇదండి మా ఫ్యామిలీతో మేము జరుపుకున్న రథసప్తమి స్పెషల్. అంటే పాలు పొంగించుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్యామిలీ అందరితో ఇలా కలిసి చేసుకోవడం అన్నది. చూడండి ఇప్పుడు ఎంత మంచిగా కళకళలాడుతూ కనిపిస్తున్నాడు ఆ సూర్యభగవానుడు. అలాగే ఆ సూర్యభగవానుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి, మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియోస్. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.